Kanya Raasi వారికి ఈ మార్చి నెలలో మిశ్రమమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఈ మాసంలో షష్ఠస్థాన స్థితి శనేశ్వరుడు ఇంతకాలం యోగిస్తూ వచ్చారు. ఇది చివరి మాసం. ఈ మాసం తర్వాత నుండి శనేశ్వరుని యొక్క అనుకూలత ఈ kanya rashi వారికి ఉండదు. అలాగే 15వ తారీఖు వరకు రవిగ్రహం తాలూకు ఆనుకూల్యత ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నది. ఆ తదుపరి రవి కూడా సప్తమ స్థానంలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ గ్రహాలన్నీ కూడా సప్తమ స్థానానికి వెళుతూ ఉన్నటువంటి పరిస్థితులు. సప్తమంలో రవి, బుధ, శుక్ర, రాహు, శనేశ్వరులు ఇత్యాది గ్రహాలన్నీ కూడా ఇప్పటికే సప్తమంలో రాహు, బుధ, శుక్రులు ఉన్నారు. అయితే ఇక్కడ సప్తమ స్థానంలో ఉండేటువంటి గ్రహాలు ఎక్కువగా స్వదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ కంటే విదేశాల్లో ఉండేటువంటి వారికి అనుకూలంగా ఉంటాయి. అంటే ఏదో చదువు మీదో ఉద్యోగం కావాలనో వేరే దేశానికి వెళ్ళినటువంటి kanya rashi వారు అక్కడ స్థిరపడడానికి, అక్కడ ఉద్యోగం లభించడానికి, లేదా అక్కడ చదువు పరంగా మంచి ఫలితాలు సాధించడానికి వాటికి కూడా ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది ఈ గ్రహస్థితి. అలాగే దూర ప్రాంత సంచారం చేయడానికి, ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని సాధించాలి, ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి అనుకునేటువంటి వారికి ప్రోత్సాహకంగా ఈ గ్రహస్థితి ఉంటుంది. ఈ మాసంలో ప్రత్యేకించి 15వ తారీఖుకు ముందు రవిగ్రహము, అలాగే ఈ మాసంలో శనేశ్వరుడు, గురుబలం ప్రధానంగా ఈ రాశి వారిని ముందుకు నడిపిస్తూ ఉన్నటువంటి బలాలుగా చెప్పవచ్చును. అయితే తక్కువ సంఖ్యలో గ్రహాలు యోగిస్తూ ఉన్నప్పటికీ ఆ గ్రహాలన్నీ కూడా దీర్ఘ సంచార గ్రహాలు అవుతూ ఉండడము, కొంత అత్యధిక శక్తివంతమైనటువంటి గ్రహాలు అవుతూ ఉండడం వల్ల ఈ మాసంలో దేనికి కూడా లోటు ఉండదు. ఆర్థిక పరిస్థితులు కానీ, ఆరోగ్య పరిస్థితులు కానీ, కుటుంబపరమైనటువంటి పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా చాలా సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్ అన్నది శాస్త్రం. అలాగే ధనధాన్యాది వృద్ధించ స్త్రీపుత్ర సుఖవర్ధనం అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం అటు సంతానాభివృద్ధికి గ్రహస్థితి ఉపయోగపడుతుంది, ఆర్థికాభివృద్ధికి ఉపయోగపడుతుంది, శత్రునాశనానికి. అలాగే ఎవరైనా ఒక నూతనమైనటువంటి గృహాన్ని కొనుగోలు చేయాలి, కొనుక్కోవాలి లేదా కట్టుకోవాలి అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ గ్రహస్థితి చాలా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అలాగే ప్రత్యేకించి 15వ తారీఖు దాటిన తర్వాత ఉన్నటువంటి గ్రహస్థితులు కొంత మిశ్రమంగా గోచరిస్తూ ఉన్నాయి. ఇందాక చెప్పుకున్నట్టు స్వదేశాల్లో అంటే ఏ దేశంలో అయితే వీరు పుట్టారో ఆ దేశంలోనే జీవిస్తూ ఉండేటువంటి వాళ్ళకి మిశ్రమమైనటువంటి ఫలదాత. దేశాంతర్వాసాలు చేసేటువంటి వారు అంటే ఓ దేశంలో పుట్టి ఇంకో దేశంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం 15వ తారీఖు దాటాక మంచి జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి విషయాలు ప్రభావితం చెందుతాయి.
అనగా జీవిత భాగస్వామికి ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ఉద్యోగం లభించడం, స్థానచలనం కలగడం, ఇలా కొంత కుటుంబానికి దూరంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా ఈ గ్రహస్థితి పరంగా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, కొంత మానసికమైనటువంటి అలజడి ఉంటుంది. అంతేకాక గతంలో ఉన్నటువంటి సౌకర్యవంతమైనటువంటి జీవన విధానం అనేటువంటిది ఉండదు. కొంత సౌకర్యాలు అవి తగ్గుముఖం పడతాయి. కొంత కష్టసాధ్యమైనటువంటి జీవనాన్ని కూడా కొంత లీడ్ చేయవలసి ఉంటుంది. ఈ విషయాలని ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ మినహాయించి kanya rashi వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా ఈ మార్చి నెలలో ఉండవు. ప్రత్యేకించి గురుబలం ఉన్నటువంటి కారణం చేత అటు దైవికంగా కొన్ని పుణ్య కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండడం, తీర్థయాత్రలు, దైవ దర్శనాలు, అలాగే పుణ్య కార్యక్రమాలని ఆచరిస్తూ కులాచారాలను పాటిస్తూ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఈ రాశి వారిలో ప్రధానంగా ఉన్నాయి. kanya rashi వారు ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఎక్కువగా విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ మాసంలో సంకష్టహర చతుర్థి వ్రతాలు కానీ, చవితి రోజున చేసేటువంటి ఉపవాసాలు కానీ, విఘ్నేశ్వరుని యొక్క సహస్రనామ స్తోత్రాలు కానీ మంచి ఫలితాలను ఇస్తాయి.